అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు పత్తిపాటి రూపలత, తిరుపతి నుండి. ఒక్కరోజు తిరుమల సందర్శన కోసం మేము బయలుదేరామండి. ముందుగా శ్రీనివాస్ మంగాపురం కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని, ఈ క్షేత్రం అగస్త్య మహాముని ఆశ్రమం కదా, అందుకే చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. చాలా ఇష్టమైన ఆలయం. అందుకే ముందుగా స్వామిని దర్శించుకుని తిరుమలకు బయలుదేరామండి. తిరుమల బ్రహ్మోత్సవాలలో ఒక్కరోజు వెళ్ళడం మాకు ఆనవాయితీ. తిరుపతి నుండి అలా బయలుదేరి ముందుగా జాపాలి తీర్థంకు వెళ్ళాము. హనుమంత వాహనం ఉదయం, ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు బంగారు రథం ఇలా చూ చూసి వద్దామని బయలుదేరాము. ముందుగా జాపాలి తీర్థంకు వెళ్ళామండి. ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసిన ఫ్లవర్ షో. ఇక్కడ గరుత్మంతుడు వైకుంఠం నుంచి స్వామివారి ఆనంద నిలయాన్ని తీసుకురావడం ఈ సంవత్సరం కొత్తగా ఏర్పాటు చేసిన ఆకర్షణ. అలాగే పువ్వులు అన్నీ చాలా అందంగా రంగురంగుల్లో కొలువు తీరాయి ఫ్లవర్ షోలో ఎప్పటిలాగే. తిరుమల ఉద్యానవన శాఖ వాళ్ళు చాలా చిన్న కుండీల్లోనే చాలా అందంగా చెట్లను పెంచి ఇలా పువ్వులతో అందంగా అలంకరించడం వారికి మాత్రమే సాధ్యమైన విషయం. చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా. పువ్వులలోనే దాగుంటుంది అమ్మవారు, అంటే మహాలక్ష్మి నివాసం పువ్వులే కదా. అందుకే తిరుమల క్షేత్రం శ్రీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైన క్షేత్రం. ఆమె పువ్వుల్లోనే నివసిస్తూ ఉంటుంది తిరుమలలో. భూదేవి శ్రీదేవి సమేత మలయప్ప అలా వైకుంఠం వదిలి తిరుమలకు వచ్చి ఇక్కడ ఈ తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ ఉంటే కనులకు చాలా చాలా వైభవం కదా. అలాగే బంతులు, చేమంతులు, గులాబీలు ఇలా ఎన్నో రకాల పువ్వులు మనం చాలా అందంగా చూస్తూ ఉన్నాం కదా. దసరా అంటేనే చాలా సందడిగా ఉంటుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో, మన భారతదేశంలో. తెలంగాణలో అయితే బతుకమ్మ సంబరాలు మిన్నంటుతాయి దసరాల్లో. ఆ బతుకమ్మను చేయడానికి పువ్వులను వారు బంతులు, చేమంతులు, అలాగే గునుగు పూలు ఇలా రకరకాల పువ్వులతో తయారు చేసే బతుకమ్మ చూస్తుంటే చాలా బాగుంటుంది. మన ఆంధ్రప్రదేశ్లో ఈ పువ్వులను చూస్తుంటే అలాగే సంతోషంగా అనిపిస్తుంది దసరాల్లో. ఇది స్వామివారి ఆలయం విద్యుత్ దీపకాంతులతో ఇలా మెరిసిపోతూ ఉందండి సాయంత్రం. అలాగే మరికొంత ఫ్లవర్ షో.
రకరకాల పువ్వులతో రకరకాల ఆకారాలతో తయారు చేసిన పువ్వుల షో ఇది మనం చూస్తున్నాం. కృష్ణుడు యశోదాదేవిని వారిరువురు ఉద్యానవనంలో ఆడుకుంటున్న దృశ్యం చాలా అందంగా ఉంది. అలాగే సాయంత్రం నాలుగు గంటలకు బంగారు రథం స్వామివారు శ్రీభూసతులతో ఇలా బంగారు రథంలో ఊరేగుతూ నాలుగు మాడా వీధుల్లో భక్తులకు కనువిందు చేశారు. అలాగే తమ తమ ఆశీస్సులను అందజేస్తారు. ఈ వైభవం అంతా తిరుమలలో సాలకట్ల బ్రహ్మోత్సవాలలో జరిగే ఒక విశేషమైన పండుగ కదా. ఆ పండుగను చూద్దామని తిరుమలకు వెళ్తారు భక్తులు. నిజంగా తిరుమలలో అలా మబ్బులు పట్టి సన్న చినుకులతో, అంటే ముక్కోటి దేవతలు వస్తారు కదండి, అదే నిదర్శనం. ఓం నమో.